Hi friends, welcome back to my channel A B S world. వీటిని మా ఊర్లో బొబ్బర్లు అంటారండి. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పేసేయండి. వీటిని మనం వడలుగా చేసుకోవాలంటే నైటే బొబ్బల్ని సోక్ చేసుకుని తర్వాత మిక్సీ జార్లో నెక్స్ట్ డే మార్నింగ్ బాగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని బరకగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర దాంట్లో వన్ బై వన్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని సాల్ట్ టేస్ట్ అనేది చెక్ చేసుకొని మీరు పిండిని మంచిగా కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసుకొని చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మన హ్యాండ్ అనేది ఆ వాటర్లో డిప్ చేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత పిండి ముద్దని మన చేతిలోకి తీసుకొని వడలాగా ఒత్తుకుని బాగా కాగిన నూనెలో వేసుకోవాలన్నమాట. మిగతా పిండిని కూడా అలాగే వడలాగా ఒత్తుకొని వేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తర్వాత మొత్తం అన్ని వడల్ని సారీ సారీ మొత్తం పిండి అంతా అలా వడలుగా చేసుకుని ఆయిల్లో వేసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ మీకు ఇప్పుడు నేను ఒక ఇన్స్టెంట్ చట్నీ గురించి చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఆ చట్నీ ఏంటంటే మీకు చట్నీ చేసే టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా మీరు ఆ చట్నీని ఏ టిఫిన్స్కైనా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుందండి. అండ్ మన వడలు ఎలా వచ్చాయో ఒకసారి చూసేద్దాం. వచ్చేయండి. ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ తర్వాత మిగతా పిండిని కూడా అలాగే మీరు ఆయిల్లో వడల్లాగా చేసుకొని ఒత్తేసుకు వడల్లాగా ఒత్తుకొని వేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ విషయానికి వస్తే మన చట్నీ ఏంటనేది చూసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకోండి. మనం నిలవ పచ్చళ్ళు పట్టుకుంటాం కదండి, ఒక మనకి ఎంత కావాలో అంత కొంచెం టమాటా పచ్చడి అనేది తీసుకొని అందులో వన్ స్పూన్ ఆఫ్ కర్డ్, మనం ఎంత చట్నీ తీసుకుంటామో దానికి క్వాంటిటీకి సరిపడగా చే కర్డ్ అనేది యాడ్ చేసి బాగా కలుపుకొని మన టిఫిన్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మా వారికి పిల్లలకైతే బాగా నచ్చింది. టేస్ట్ ఎలా ఉందంటే సూపర్ అని చెప్పారనమాట.